అందరికీ నమస్కారం. ఈరోజు నేను 2011లో వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుండి జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేశాను. దాదాపుగా 12 సంవత్సరాల నుండి వైఎస్ఆర్ పార్టీలో ఒక క్రియాశీలక పాత్ర పోషించాను. పార్టీ పెట్టగానే ఉమ్మడి కృష్ణా జిల్లాకి అధ్యక్షుడిగా పనిచేశాను. అలానే రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే ఆ కుటుంబానికి
కనపడలేదు సార్.
చేసినప్పుడు నేను ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ముఖ్యమంత్రి కాకపోతే నేను విప్పుగా పనిచేశాం. అటువంటి ఒక ముఖ్యమంత్రి నాకు బెంచ్ కిరణ్ కుమార్ రెడ్డి నాకు బెంచ్ మీదైనా కూడా ఆ ముఖ్యమంత్రిని వదిలివేసి వెంటనే కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి 2011 వైఎస్ఆర్ పార్టీ చేరడం జరిగింది. మరి అప్పటి నుండి అనేక రకాలుగా ఆయన ఓదార్పు యాత్ర గారు పాదయాత్ర చేసినప్పుడు కానీ, విజయమ్మ గారు రాష్ట్రం అంతా తిరిగినప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి 18 మాసాల పాటు చెంచల్గూడలో ఉన్నప్పటికీ నేను పార్టీకి అంకిత భావంతో పనిచేశాను, పార్టీ కోసం కృషి చేశాను. అటువంటి పరిస్థితుల్లో కూడా అధికారం వచ్చినా కూడా మరి ఎటువంటి గుర్తింపు లేకుండా పోయింది. ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు గొప్ప అని చందంగా ఉంది. ఆత్మాభిమానాన్ని ఎవరు కూడా చంపుకోలేరు. అలానే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా విశ్వసనీయత అంటారు. అటువంటి విశ్వసనీయత అనేది ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో నాకు కనిపించలా. అలానే నేను విన్నాను, నేను ఉన్న రెడ్డి గారు ఎక్కడా కూడా అటువంటి లక్షణాలు కూడా నాకు ఎక్కడ కనిపించలా. ఏదైనా చెబుదామని నేను శాసనసభ్యుడిగా
మీద పెట్టమాకండి.
ప్రయత్నం చేశాం, కలిసి విషయాలు చెప్పాలి అంటే ఎప్పుడు కూడా మాకు సమయం దొరికేది కాదు. అటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది.